Welcome to PVR news. Durgi మండలం ఓబులేసనపల్లె గ్రామంలో 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీ కోట సైదయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన వేడుకల్లో గత ఏడాది 10వ తరగతిలో పరీక్షలు ప్రథమ, ద్వితీయ స్థానాలు సాధించిన విద్యార్థులు చప్పా నవ్య, గుమ్మితి భవ్యశ్రీ, పల్లె దివ్య మల్లికకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. మాజీ ఎంపీ శ్రీ కోట సైదయ్య కాశయ్య జ్ఞాపకార్థం ఒక్కొక్కరికి 10,000 రూపాయల నగదు బహుమతులు విద్యార్థుల తల్లిదండ్రులకు కోట హనుమంతరావు అందజేశారు. ఈ సందర్భంగా కోట హనుమంతు మాట్లాడుతూ, ప్రతిభ గల విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో శ్రీ కోట సైదయ్య కాశయ్య జ్ఞాపకార్థం ఈ నగదు బహుమతులను అందజేశామన్నారు. అలాగే ప్రతి సంవత్సరం 10వ తరగతిలో అత్యంత మార్కులు సాధించిన విద్యార్థులకు ఈ బహుమతులు ఇస్తామని తెలిపారు. దుర్గి మండలం ఓబులేసనపల్లె గ్రామంలోని శ్రీ కోట సైదయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలను అందజేశారు. గత ఏడాది 10వ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి ప్రథమ, ద్వితీయ స్థానాల్లో నిలిచిన విద్యార్థులు చప్పాల నవ్య, గుమ్మితి భవ్యశ్రీ, పల్లె దివ్య మల్లికలకు బహుమతులు ప్రదానం చేశారు. మాజీ ఎంపీ శ్రీ కోట సైదయ్య మరియు కాశయ్యల జ్ఞాపకార్థం గ్రామానికి చెందిన ప్రముఖులు కోట హనుమంతరావు ఒక్కొక్క విద్యార్థికి 10,000 రూపాయల చొప్పున నగదు పురస్కారాలను వారి తల్లిదండ్రులకు అందజేశారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ, ప్రతిభ గల విద్యార్థులను ప్రోత్సహించాలనే లక్ష్యంతోనే తమ కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థం ఈ నగదు బహుమతులు ఇస్తున్నామని, ప్రతి ఏటా 10వ తరగతి టాపర్లకు ఈ సాయం కొనసాగుతుందని పేర్కొన్నారు. ఇదే కార్యక్రమంలో భాగంగా పాఠశాల ఉపాధ్యాయులను గ్రామ పెద్దలు ఘనంగా సన్మానించారు. 2025 డిఎస్సిలో ఉపాధ్యాయ పోస్టు సాధించి అదే పాఠశాలలో విధుల్లో చేరిన ఓర్సు పున్నారావు మాస్టర్ను గౌరవించుకున్నారు. అలాగే విద్యార్థులను వివిధ పోటీల్లో ప్రోత్సహిస్తూ పాఠశాలకు పలు అవార్డులు తెచ్చిపెట్టిన గణిత ఉపాధ్యాయులు భూసాని శివకోటేశ్వరరావును దుర్గి మార్కెట్ యార్డు చైర్మన్ లింగా బ్రహ్మయ్య, కోట హనుమంతరావు మరియు గ్రామ ప్రముఖులు దుశ్శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.